పంచతంత్ర కథలు ఈరోజు మనం 12వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? పంచతంత్రంలో మొదటి భాగమైన మిత్రలాభం పూర్తిగా దాని గురించి రాజకుమారులకు విష్ణు శర్మ గారు చెప్పేశారు. తరువాత మిత్రభేదం గురించి చెప్పాలి అనుకున్నారు. రాకుమారులారా, ఇది మీరు జాగ్రత్తగా వినండి. స్నేహితుల మధ్య విరోధాన్ని కల్పించి వారిని విడగొట్టటాన్ని మిత్రభేదం అంటారు. ఎవరైనా బలవంతులిద్దరూ కలిసి మిత్రులుగా ఉంటే వారి స్నేహాన్ని మనం భగ్నం చెయ్యాలి అనుకున్నామనుకో, తమ అవసరాన్ని సాధించుకోవటం కోసం కొంతమంది ఈ మిత్రభేదం అనే తంత్రాన్ని అప్పుడప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు. నేను మీకు ఒక కథ చెప్తాను వినండి, అప్పుడు మీకు మిత్రభేదం అంటే ఏంటి అనేది బాగా అర్థమవుతుంది అంటూ విష్ణు శర్మ గారు చెప్పడం మొదలుపెట్టారు. ఇక మనం కథలోకి వెళ్దామా? పూర్వం ఒక అందమైన పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక వ్యాపారి ఒకడుండేవారు. అతడు ఇరుగు పొరుగున ఉన్న పట్టణాలకు పోయి వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాలి అనుకుంటూ ఉంటాడు. సరుకులన్నీ బండ్ల మీద వేసుకుని మరొక నగరానికి వెళ్ళాలని అనుకున్నాడు ఒకరోజు. అతడెక్కిన బండికి మంచిగా బాగా దిట్టంగా అందంగా ఉన్న బాగా పెరిగిన రెండు బలిసిన ఎడ్లు కట్టబడ్డాయి. అతను ఈ పట్టణం నుండి వేరొక పట్టణంకి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాడు. అంటే మధ్యలో ఒక అడవి వస్తుందన్నమాట. అలా ఆ వ్యాపారి అడవి ఎమ్మట పోతూ ఉన్నాడు. అకస్మాత్తుగా ఒక అడవి లోపల అతని బండికి కట్టబడిన మొదటి ఎద్దుకి కాలు మడత బెనికి పడి బెనికిపోయింది కాలు. ఆ కారణంతో ఆ ఎద్దు నడవలేకపోయింది పాపం. ఇక అప్పుడు ఆ వ్యాపారి, నా ఎడ్లలో ఇది చాలా మంచి ఎద్దు, ఎన్నాళ్ళ నుండో నా దగ్గరే నమ్మకంగా పనిచేసింది, ఎవరికి ఎప్పుడు ఏ గతి కలుగుతుందో మనం చెప్పలేం కదా, దీనికి అడవి పాలు కావలసి ఉంది అనుకుంటాను అంటూ ఏం చేస్తాం పాపం అనుకున్నాడు. పక్కనే ఉన్న తన నౌకర్లతోటి ఈ ఎద్దుని వదిలేసేయండి అని వేరో పక్కన పల్లెటూరికి వెళ్ళి ఒక మంచి ఎద్దును కొనుక్కురాపోండి అని చెప్పాడు. ఆ నౌకర్లు సరే అని ఆ ఎద్దుని తీసుకొచ్చి తన బండికి కట్టించుకున్నాడు. ఈ మొదటి ఎద్దుని అడవిలోనే వదిలేసి తన దారిని తను చూసుకుని వెళ్ళిపోయాడు. 2-3 రోజులు గడిచిన తర్వాత పాపం ఆ ఎద్దు మెల్లగా లేచి తన బెనికిన కాలుతోనే కుంటుకుంటూ అడవిలో గడ్డి పుష్కలంగా దొరికేసరికి తింటూ బతుకుతోంది. అదృష్టం బాగుంది కాబట్టి ఏ క్రూర మృగాలు దాని కంటపడలేదు.
అది ఎవరి మృగాల నోట పడకుండా తప్పించుకుంటూ తన కాలు బాగుపడిపోయేసరికి క్రమక్రమంగా కోలుకుంటూ ఉంది. ఒకనాడు అది తన కాలు బాగా అవటం, పూర్తిగా నయమవటం వల్ల చాలా అంటే చాలా మంచిగా నడుస్తూ సంతోషంతో ఓహ్ నా కాలు బాగైపోయిందో అంటూ మేఘం ఉరిమినంత పెద్దగా అడవంతా మారు మ్రోగేలాగా రంకెలు వేసింది. ఆ రంకె విని అక్కడ అడవిలో ఉన్న పక్షులు పారిపోయాయి. అడవిలో ఉన్న మిగతా జంతువులు హడలిపోయాయి. భూమి అంతా దాని గంతులకు అదిరిపోయింది. అదే సమయంలో అక్కడికి సమీపంలో ఉన్న ఒక మడుగు అంటే చెరువు దగ్గరికి నీరు త్రాగాలని వస్తున్న అడవిరాజు సింహం ఆ శబ్దాన్ని వినింది. ఇక ఆ శబ్దానికి దాని గుండెలు దడదడా కొట్టుకున్నాయి. వెంటనే మూర్ఛపోయింది కొంచెంసేపు. తర్వాత నెమ్మదిగా తెప్పరిల్లింది. ఆ సింహం అడవిలో మృగాలన్నిటికీ రాజు. అది తన మనసులో, నా అంత ధైర్యశాలికి భయం పుట్టేలా అరిచిన జంతువు ఏ జాతికి చెందినదో, ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చినదో, ఇంతకు ముందు నేనెప్పుడూ ఇలాంటి శబ్దం వినలేదే, గుండె దద్దరిల్లిపోయింది, అంత పెద్దగా అరిచిన ఆ జంతువు ఇంకెంత పెద్దదో అని తలుచుకొని గడగడా వణుకుతూ ముందుకు అడుగుపడక అక్కడే నిలబడిపోయింది ఆ సింహం. అప్పుడే ఆ అడవి రాజు వద్ద విచిత్రుడు అనే ఒక నక్క మంత్రి ఉన్నాడు. ఆ మంత్రికి ఇద్దరు కుమారులున్నారు. ఆ రెండు నక్కలు వారిద్దరూ రాజుగారి అవస్థ చూసి తమకు కూడా ఎంతో కొంత భయం కలిగినా కూడా ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా ఒక మూల నక్కారు. అప్పుడు అన్న తమ్మునితో అంటున్నాడు, ఒరే తమ్ముడు, మన రాజు చూడు ఎలా వణుకుతున్నాడో, మనం తిన్నగా ఆయన దగ్గరికి పోయి ధైర్యం చెప్పి భయాన్ని పోగొట్టి ఆయన అభిమానం సంపాదిద్దాం పదా అన్నాడు. అందుకు అన్న, మనకెందుకురా పిలవని పేరంటం, చెప్పని ఒక పొద్దు మనకి ఆయనకు మధ్యలో వేరొకరు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు కదా, ఆయన దయవల్ల బతికే సేవకులు ఎంతోమంది ఉన్నారు కదా, ఆయన మంచి చెడులు చూడాల్సిన వాళ్ళు వాళ్లే కదా, దారిని పోయే శనిని ఎవరైనా తెచ్చి తలపై పెట్టుకుంటారా అని చెప్పాడు. అక్కడక్కడ దొరికే ఆహారం కడుపు నిండా తిని హాయిగా పడి ఉండక మనకెందుకు వచ్చిన గొడవ చెప్పు, పిలవని పేరంటానికి పోనే కూడదు. ఒకవేళ పోయినా కూడా చెక్క ముక్కలు తగిలి కోతి చచ్చిపోయింది చూడు, అలా ఉంటది మన బతుకు కూడా అని చెప్పాడు. అప్పుడు తమ్ముడు, అవునా, ఏమిటి ఆ చెక్క ముక్కల కథ, ఆ కోతి కథ నాకు చెప్తావా అని అడిగాడు. ఆ మాటలు వినిన అన్న, సరే నేను చెప్తాను, నువ్వు వింటూ ఉండు అంటూ ఆ కోతి కథ చెప్పడం మొదలుపెట్టాడు. హాయ్ గైస్, ఈరోజు మనం ఒక అడవిలో ఎద్దు ఏమి తోచక కాలు బెనకటం వల్ల తన యజమాని వదిలేసి వెళ్ళిపోయాడు తన కర్మకి తాను. అదే సమయంలో ఆ కాలు నయం అవటం వల్ల అది పెద్దగా అరిచింది. ఆ అరుపును విని సింహం భయపడింది. ఆ సింహానికి ఉన్న మంత్రిగారి కొడుకులు రెండు నక్కలున్నాయి. ఆ రెండు నక్కలు ఆ సింహం గురించి కనుక్కొని ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాయి. ఈ కథను ఇంతవరకు మనం విన్నాం. రేపు ఆ సింహం బాగోగులు తెలుసుకోవటం కోసం తమ్ముడు వెళ్తాను అంటే అన్నయ్య వద్దు, నేను ఒక కథ చెప్తాను విను అని చెప్తున్నాడు. ఆ కథని మనం నెక్స్ట్ రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ఇది పొద్దున్నే ఇవ్వవలసింది, కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వటం వల్ల నేను ఇవ్వలేకపోయాను. నాకంతా మంచిగా ఉండి బాగుండాలని విష్ చేయండి మీరందరూ. రేపు కూడా తప్పకుండా ఈ కథను మిస్ చేయకుండా చెప్పాలి అని అనుకుంటున్నాను. హెల్త్ బాగుండాలి, సహకరించాలి అని విష్ చేస్తారు కదా. నా ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. ఇకపోతే నా ఛానల్ని కొన్ని పాటలు మధ్య మధ్యలో షార్ట్స్ కూడా ఇస్తున్నాను, వీలైతే వాటిని కూడా చూసేయచ్చు కదా. అవి నేను రాసే చిన్న చిన్న కవితలు. ఆ కవితల్ని కొన్ని మినీ ప్రోమోస్ లాగా పాటల్లాగా ఇస్తున్నాను. కొన్నేమో ఇలాగే నా వాయిస్ ఇచ్చేసి చెప్తున్నాను కొటేషన్స్ లాగా. సో మీకు నచ్చితే వాటిని ఏదైనా షేర్ చేయవచ్చు కదా. ఓకే గైస్, ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. Shashank me and you music ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ thank you చెప్తూ ఉంటాను. ఇట్లు బాయ్.